అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే జనరల్ టాపిక్గా చేయబోతున్నాను. అదేంటంటే దండన నీతి సరిగ్గా ప్రయోగిస్తే ప్రజలు సురక్షితంగా ఉంటారు. దండన నీతిని ప్రయోగించకపోతే మంత్రుల కార్యకలాపాల్లో ప్రతిభ తగ్గిపోతుంది. ఈ దండన నీతి అంటే ఇప్పుడు రాజ్యానికి రకరకాలైన విషయాలు, రకరకాలైన అవసరాలు ఉంటూ ఉంటాయి కదండి. సైన్యం యొక్క కార్యకలాపాలు ఉంటాయి, అలాగే మంత్రులు చేసే కార్యకలాపాలు ఉంటాయి, అలాగే పండితులు వచ్చి వాళ్ళ వాళ్ళ పాండిత్యాన్ని రాజుగారి ముందు ప్రతిభను చూపిస్తూ ఉంటారు. అలాగే నాట్యానికి సంబంధించిన నృత్యకారులు వస్తూ ఉంటారు, చిత్రకారులు వస్తూ ఉంటారు. ఇంకా అలాగే కళాకారులు ఎవరెవరైతే రాజు పోషణ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ వచ్చి రాజుగారి ముందు తమ ప్రతిభను చూపిస్తూ ఉంటారు. అలాగే సామంతులు, మంత్రులు రకరకాలైన వ్యవహారాలతో రాజుని రోజు వచ్చి ఎంతోమంది కలుస్తూ ఉంటారు. వీటిలో దండన నీతి కూడా ఒకటండి. ఈ దండన నీతి వల్ల ఉపయోగం ఏమిటి అంటే కనుక, ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడిని మనము మంచి దారిలో పెట్టాలి అనుకుంటే కనుక సామదాన భేద దండోపాయాలు అంటుంటాం కదా. అంటే రకరకాలైన వ్యవహారాలతో ఆ పిల్లవాడిని సరైన దారిలోకి తీసుకురావడం. అంటే భేదం చూపించి, అంటే ఒకళ్ళ ఇట్లా ఉన్నాడు వాడు, నువ్వు కూడా వాడిని చూసి నేర్చుకో అని, లేదంటే సామము అంటే ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరూ ఎప్పుడూ సమంగా వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య పోటీ పెట్టడం అన్నమాట. అలాగా భేదము. అలాగే దండోపాయము అంటే ఇప్పుడు ఏదైనా సరిగా చేయకపోతే దండన విధించడము, శిక్షించడము. ఆ శిక్ష ఎలా ఉండాలి అంటే కనుక ఉచితమైనదై ఉండాలంటే ఇవ్వదగినదై ఉండి ఉండాలి. అంతేగాని మనిషి తట్టుకోలేనిదో లేదంటే భరించలేనిదో అయి ఉండకూడదు. అలాగే ఆ దండనీతి సరిగ్గా ప్రయోగిస్తే ప్రజలు సరైన దారిలో ఉంటారు. ఈ దండనీతి సరిగ్గా ప్రయోగించడం ఏంటి అంటే కనుక చెప్తానండి. ఒకవేళ ఏదైనా లాంగ్ వీడియో లాగా అయ్యేటట్లుంటే కనుక మీరు లాంగ్ వీడియో చూసే ప్రయత్నం చేయండి, కొంచెం పూర్తిగా అర్థమవుతుంది కావచ్చు, ట్రై చేయండి. ఈ దండనీతి అంటే కనుక ఇప్పుడు సపోజ్ కొందరు సైన్యంలో సైన్యాధ్యక్షుడు.